నాన్నా,
ఓ,
గీత,
వస్తున్నానక్క. అక్క, మా కాలేజీ స్టూడెంట్స్ అంతా ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు, నాకు వంద రూపాయలు కావాలి.
వంద రూపాయలా? చాలే, ఆ వంద రూపాయలుంటే పదిహేను రోజులు ఇల్లు గడుస్తుంది.
అక్క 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 ప్లీజ్ అక్క, అక్క అక్క ప్లీజ్
గీత, ఈ ఎక్స్కర్షన్స్ అవి బాగా ఉన్నవాళ్ళకి, మనలాంటి వాళ్ళకి కాదు. మన ఇంట్లో ఓ పూట ఓ మనిషి భోజనం పెడితే మనలో ఒకళ్ళం పస్తుండాల్సిన పరిస్థితి మంది.
అక్క.
ఇంకేం మాట్లాడుకు, కాలేజ్ టైం అయింది, వెళ్ళు.
సరే.
నా బేటా కూడా నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళొస్తాను, ఫ్యాక్టరీ టైం అవుతుంది. అదేమిటమ్మా రోజు అర్ధ రూపాయి ఇచ్చేదని వాళ్ళ పావలా ఇచ్చావు?
నెలాఖరు రోజులు కదా నాన్న, ప్రతి దాంట్లోనూ కోత తప్పదు.
సరే, ఏం మాట్లాడేదేముంది? అదేమంటే నెలాఖరు బడ్జెట్ అంటావు. సరే, నా బంగారు తల్లి. రండయ్యా. ఏమిట్రా అందరూ వెళ్ళిపోతున్నారు, ఏమైంది? రే రే ఆగండి రా, ఆగండి. ఏమిట్రా ఇది, వేళగాని వేళ సైరన్ మోగుతుందేమిటి?
మనం స్ట్రైక్ చేస్తున్నాం.
స్ట్రైకా? ఎందుకు?
ఎందుకేమిటి? ఈ చాలీ చాలని జీతాలతో మనం సగం కడుపు తింటూ ఎలా బతుకుతున్నామో నీకు తెలీదు?
అందుకే వాళ్ళ నుంచి స్ట్రైక్ చేస్తున్నాం.
సమ్మె చేసే ముందు అసలు అయ్యగారిని అడిగారా?
ఇంకా అడిగేదేమిటి? అడిగినా పెంచడాయన. ఆ గాజు గదుల్లో ఉండే వాళ్ళకి మనలాంటి బూజు గుడిసెల్లో ఉండేవాళ్ళ మొర వినిపించదు. అందుకే స్ట్రైక్ చేస్తున్నాం.
అలా తొందరపడితే ఎలా రాజు? శాంతంగా పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది కుదరలేదనుకో, అప్పుడు సమ్మో మరొకటో ఆలోచించాలి. మీరు ఉండండి, నేను వెళ్ళి మాట్లాడొస్తాను. తప్పుకరా.
సైరన్ కూతతో ఫ్యాక్టరీ మూతపడింది కదా, తమ కళ్ళు చల్లబడ్డాయి కదా, ఇంకెందుకు వచ్చారు ఇక్కడికి?
కార్మికుల గోడు తమతో విన్నవించుకుందామని.
అబ్బా, కార్మికులు, విప్లవం, తిరుగుబాటు ఇవన్నీ తమకెప్పుడు వంటబట్టాయి నాయనా? నీ పప్పులే నా దగ్గర ఉడకవు, వెళ్ళు వెళ్ళు.
ఏడి శివలేరా, హాస్యాల తర్వాత. రే, నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను. ధరలు చూడబోతే రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి, నీకు తెలియని విషయం కాదు కదా. కాయ కష్టం చేసేవాళ్ళు అర్ధాకలితో పనిచేయటం మనకు మాత్రం క్షేమమా చెప్పు. ఒరే లక్ష్మీపతి, నీకేనా చెప్పేది?
రే రంగా, ఒరే లక్ష్మీపతి అని పిలిచి మా అమ్మను గుర్తు చేసేవరా.
అది సరేరా, మనం కార్మికులకు జీతాలు పెంచకపోతే వాళ్ళకి సంసారాలు కూడా గడవని స్థితి వచ్చింది.
ఒరే రంగా, నా జీవితానికి నువ్వు చుక్కానివిరా. నీ చలవ వలన నేను ఇంతటి వాడిని అయ్యానురా. అటు కార్మికుల క్షేమాన్ని ఇటు ఫ్యాక్టరీ క్షేమాన్ని నీకంటే కోరేవాళ్ళు ఎవరుంటారు చెప్పరా. జీతం నువ్వు ఎంత పెంచమంటే అంత పెంచుతానురా.
చాలా సంతోషం రా, నా మాట నిలబెట్టావు. వస్తారా?
ఏమన్నారు బాబాయ్?
ఏమంటారు అయ్యగారు మన జీతాలు పెంచడానికి ఒప్పుకున్నారు.
కార్మిక సంఘం రంగయ్య బాబాయ్, కార్మిక సంఘం రంగయ్య బాబాయ్.
అరే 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 ఒరే ఉండండి రా, ఉండండి రా. ఒరే అమ్మా, ఎనిమిది పది, ఇదిగోనమ్మా ఇవాళ జీతాలు ఇచ్చారు.
ఏంటి నానా?
ఈ నెల యాభై రూపాయలు అదనంగా వచ్చాయి.
ఆహా,
లక్ష్మి, లక్ష్మీపతి ఇంత సంపాదించి ఇంత పెద్దవాడయ్యాడా? ఇవాళకే నా మాట అంటే ఎంత గురి అనుకున్నావు? వర్కర్స్కి జీతాలు పెంచాలని ఒక్క మాట చెప్పానంతే, మొత్తం అందరికీ పెంచేశాడు.
నీ దగ్గర అప్పు తీసుకుని వ్యాపారం పెట్టిన మనిషి కదా నాన్న. కాకపోతే రేవు దాటిన తర్వాత తెప్ప తగలట్లేదు, అది ఆయన గొప్పతనం.
నిజమేనుకోమ్మా, ఈ రోజుల్లో అలాంటి మనుషులు ఎంతమంది ఉన్నారంటావు?
అక్క, రేపటి నుంచి నా పాకెట్ మనీ కూడా పెరగాలి. నువ్వు ఇచ్చిన రూపాయి బొత్తిగా చాలటం లేదు.
గీత, రాబడితో పాటు ఖర్చు పెరుగుతుంది, అన్నిటికీ రేట్లు పెరిగినాయి, బ్లాక్ లో కొనాల్సి వస్తుంది. అమ్మబోతే అడివి, కొనబోతే కొరివిలాగా ఉంది. ఇందా నీ రూపాయి. చూడు, మళ్ళీ మాట్లాడితే అర్ధ రూపాయికి దిగిపోతుంది.
చూడు నాన్న.
నాదేం లేదమ్మా, అంతా అక్క ఇష్టమే.
సరే, ఆ రూపాయి ఇవ్వు, సర్దుకుంటానులే.
వెళ్ళు.
లచ్చమ్మా.
వచ్చావా? రా. ఈ నెలలో నీకు రెండు నాగాలున్నాయి, అవి పోగా నీకు యాభై ఐదు రూపాయలు వస్తాయి. చూడు, పాలు మరీ నీళ్ళ పోస్తున్నావు, ఇలా పోస్తే నిన్ను మాన్పించేస్తాను, జాగ్రత్త.
లేదమ్మా, వర్షాకాలం కదమ్మా, రేపటి నుంచి చూడండి అమ్మా, చిక్కడి పాలు వస్తాను. వస్తానమ్మా.
అలాగే
అమ్మా లక్ష్మి,
రండి బాబాయ్ గారు.
బాగున్నావా?
గోపాలం గారు, మిమ్మల్ని చూసి మేము క్యాలెండర్ సరి చేసుకోవచ్చండి. సరిగ్గా ఒకటో తారీఖు సాయంకాలం ఐదు గంటలకల్లా వచ్చేస్తాం.
అవును రంగయ్య, ఎన్నో ఇళ్ళున్నా ఏం ప్రయోజనం? ఇక్కడైతే కరెక్ట్గా ఫస్ట్కి అద్దె దొరుకుతుందని నమ్మకం.
అద్దె కరెంటు కలిపి నూట ఇరవై మూడు రూపాయలైంది.
చూడు రంగయ్య, ఏ జన్మలో పుణ్యం మూట కట్టుకున్నావు గాని సమర్థురాలైన కూతురు పుట్టింది. మావాడు ఉన్నాడు, ఒట్టి ఆడంగి వెధవ, రూపాయికి ఎన్ని పైసలు తెలుస్తావని సొంట.
బాబాయ్ గారు, ఇది నూట ఇరవై మూడు రూపాయలు ఇస్తాను.
పర్లేదమ్మా, తర్వాత ఇద్దు గాని.
వద్దులేండి, అప్పుకు మించిన తప్పు లేదని మీకు తెలుసుగా. ఒకరికి రెండు పైసలు బాకీ ఉన్నా నాకు తోచదు. చిల్లరుందిగా, తీసుకోండి.
చూడు రంగయ్య, కొడుకు పుట్టాలి కొడుకు పుట్టాలి అనుకుంటాం కానీ ఇలాంటి ఒక్క కూతురుంటే చాలయ్యా, పది మంది కొడుకులు పెట్టు. నేను వస్తాను, వస్తానమ్మా.
Sir post.
ఎక్కడి నుంచి నాన్న?
అదేనమ్మా, ఎక్కడి నుంచా అని.
మనకుత్తరం రాసేవాళ్ళు ఎవరబ్బా?
అరే కాకినాడ నుంచమ్మా, రామనాథం గారని మనకు దూర బంధువు ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి గోపి ఈ ఊరేదో ఇంటర్వ్యూ కోసం వస్తున్నట్ట, ఒక వారం రోజులు ఇక్కడే ఉంటాడని రాశాడు.
వారం రోజులా? వద్దు నాన్న, మనం ఊర్లో ఉండడం లేదని, ఏ కాశీకో కలకత్తాకో తీర్థయాత్రలకు వెళ్తున్నామని, ఒక నెల రోజుల వరకు రావని వెంటనే ఉత్తరం రాసేయండి.
అదేమిటమ్మా, పాపం అతను ఏదో పని మీద వస్తుంటే.
పని మీద వస్తే హోటల్లో ఉండాలి. బొటాబొట్టి సంపాదనతో రోజులు గడుపుతున్న వాళ్ళం ఒక మనిషికి వారం రోజులు అంటే పద్నాలుగు భోజనాలు పెట్టి పోషించడం ఎంత కష్టం ఆయనకు మాత్రం తెలియదు. పంచదార కిరసనాలు బ్లాక్లో కొనేసరికి సహం జీతం ఖర్చు అయిపోతుంది.
నిజమేననుకో, కానీ రామనాథం పెద్ద మనిషి, పైగా మనకు దూర బంధువు కూడాను. రావద్దని ఎలాగమ్మా రాయటం?
ఎలాగా రా చెప్తాను. నువ్వు రా, కూర్చో, పెన్ పట్టుకో, రాయ్.
కాదమ్మా, ఇంత అబద్ధం, పచ్చి అబద్ధం ఎలా రాయనమ్మా?
పర్వాలేదు, నువ్వు రాయి నాన్న.
మా అమ్మగా నా మాట వినమ్మా, అతను మన బంధువే కదమ్మా, చిన్నప్పటి నుంచి నా స్నేహితుడు కూడాను.
మా నాన్నవుగా మన పరిస్థితి కూడా తెలుసుకోవాలిగా, నువ్వు రాయమ్మా.
అమ్మగా నా మాట వినమ్మా, ఈసారి నా నేను చెప్పే
మా నాన్నవుగా రాయి నాన్న.
నేను రాయనమ్మా.
నువ్వు రాయవా? అయితే నేనే రాస్తాని.
సరే, నేను రాయమంటావు చెప్పు.
రాయ్.
ఏమని?
మహారాజశ్రీ రంగనాథ, అవును రంగనాథం గారేనా?
కాదు, రామనాథం.
సరే, మహారాజశ్రీ రామనాథం గారికి.
ఆహా, పిట్ట నునుపు తేలింది రోయ్, మార్వలెస్. ఆ కళ్ళు, ఆ ఒళ్ళు, ఆ పళ్ళు.
మీ ఇంటికెళ్ళి ఆ కళ్ళు, ఆ పళ్ళు, ఆ ఒళ్ళు అంటూ మీ అమ్మను మీ అక్కను వర్ణించుకోరా. స్టూపిడ్. రండే.
ఎంత మాట ఉందో చూసావా గురు? మీ అమ్మని.
ఏ అది కూసింది చాలక ఆ కూత నువ్వు కూసి వినిపిస్తావా? చూస్తాను. నన్ను అవమానం చేసినందుకు దానికి సరైన సన్మానం చేస్తాను.